శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను మీ Sai Sharma Dattananda. మనం రాశి ఫలితాల్లో భాగంగా చూసుకుంటే ఇప్పుడు కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి మరి అష్టమ శని ప్రభావం చేత ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉండటం, ఎన్నో రకాలుగా ఆటంకాలు కలుగుతూ ఉండటం ఇప్పటి వరకు చాలా జరిగాయి. అవన్నీ చూసాము, ఓపిక పట్టాము. ఎప్పుడు కూడా గ్రహస్థితుల పరంగా నేను చెప్పాలి అంటే రాశి కనుక మంచిగా ఉంటే మంచిగా చెప్పబుద్ధి అవుతుంది. అదే కనుక మంచిగా గ్రహస్థితులు బాగాలేదండి అంటే చెప్పాలంటే నాకు కూడా మానసికంగా కొద్దిగా బాధ కలుగుతుంది. అయితే వీళ్ళందరికీ మంచి శుభవార్త తెలియజేయడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు వచ్చే డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో వచ్చే ఫలితాలు చూసుకుంటే కర్కాటక రాశి వారికి అత్యుత్తమమైన శుభ ఫలితాలు సూచిస్తూ ఉన్నాయన్నమాట. ఇప్పటి వరకు కూడా వీళ్ళకి ఎన్నో ఆటంకాలు కలుగుతున్నాయి. ఆ ఆటంకాలన్నిటికీ కూడా ఈ యొక్క మార్గశిర మాసం వీరికి అన్నిట్లో మార్గం కలుగుతుంది. అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు ధనపరంగా. అదేవిధంగా సహజంగానే వీళ్ళు చాలా సెన్సిటివ్ అన్నమాట. మానసికంగా వీళ్ళు చాలా దృఢంగా ఉండ ఉండలేరు. ఎందుకంటే చంద్రుడి యొక్క స్వభావం చేత చిన్న విషయంలోనే మానసికమైన బాధ కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మానసికంగా ఎవరినైతే నమ్ముతారో ఖచ్చితంగా కూడా వీళ్ళకి అంటే లోపల ఒకటి బయటకు నటించడం ఉన్నది ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తూ ఉంటారు. ఏదైనా సరే మంచి చెడు రెండు చెప్పేస్తూ ఉంటారు. మానసికంగా ఎవరు కూడా లోపల దార్చుకుండే స్వభావం కాదు. అలాంటిది వీరికి ఇప్పటి వరకు కూడా అనేక రకాల ఇబ్బందులు కలగడం జరిగింది. అయితే వీళ్ళందరికీ శుభవార్త ఏంటంటే ఈ యొక్క మార్గశిర మాసంలో మంచి విశేషమైన ఫలితం కలుగుతూ ఉంది. మనకి మంచి శుభం కలుగుతుందన్నమాట. అష్టమ శని ప్రభావం చేత మొన్నటి వరకు చాలా ఇబ్బందులు పడ్డారు. ఏ ఎంత ఇబ్బంది అంటే ఎన్ని రకాలుగా ప్రయత్నాలు చేసినా అన్నిట్లో కూడా విఫలమే కానీ సఫలం కాలేదు, సక్సెస్ కాలేదు. కానీ ఈ యొక్క మార్గశిర మాసంలో డిసెంబర్లో వచ్చే మార్గశిర మాసం వీళ్ళకన్నిట్లో కూడా అనుకూలత సూచిస్తుందన్నమాట. కొంతమందికి ధనపరంగా, కొంతమందికి ఆరోగ్యపరంగా, అదేవిధంగా ఎవరికైతే ఏ ఇబ్బందులు అయితే ఉన్నాయో ఇప్పటి వరకు కూడా, అంటే చాలా మందికి కొంతమందికి గృహం లేదనుకోండి, గృహ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా కొంతమందికి సంతానం లేదని బాధపడుతున్న వారికి సంతానం కలుగుతుంది. కొంతమందికి ఈ యొక్క మానసికంగా అన్ని విధాలుగా వ్యధ ఉంటుంది. అయ్యో ఏం చేయాలి, ఎంత చేసినా మన పరిస్థితులు ఇలానే ఉన్నాయి అను అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మాసంలో చక్కదిద్దుకొని కుటుంబంలో అందరూ వ్యవహారంగా కుటుంబ సమేతంగా సుఖ సంతోషాలతో ఉంటారు. మంచి ఆరోగ్యం లభిస్తుంది. అంతకుముందు చూసుకుంటే కనుక ఆరోగ్యపరంగా ఎన్నో చోట్లకు వెళ్ళి అందరితో మాటలు పడి అదేవిధంగా నానా రకాలుగా ఇబ్బందులు పడడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగ సంబంధించిన విషయాల్లో కూడా వీళ్ళకి ఉద్యోగ సంబంధమైన అనుకూలత సూచిస్తూ ఉంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. మంచి స్థితి కలుగుతుంది ఖచ్చితంగా, నన్ను నమ్మండి. ఎందుకంటే గ్రహస్థితులు మంచిగా ఉన్నాయి కాబట్టి అంతా మంచి జరుగుతుంది. అదేవిధంగా బంధు మిత్ర పరివారం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. బంధువులతో కలిసి ఉండటం కానీ, అదేవిధంగా కలిసి మాట్లాడడం కానీ, ఇప్పటి వరకు వీళ్ళు ఎన్ని చెప్పినా అర్థం చేసుకోలేని బంధువులు కూడా ఇక నుంచి అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మీరు అర్థమయ్యే చెప్పే విధమైన మీరు కూడా చెప్పగలుగుతారనమాట. కాబట్టి ఇద్దరికి సుఖ సంతోషాలతో ఉంటారు, అందరూ కూడా బాగుంటారు. అయితే దాన ధర్మాలు చేయటం మంచిది, మంచి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది. నూతన వస్త్రాలు అన్నిట్లో కూడా బాగా శుభసూచకంగా ఉంటుంది. నూతన వస్త్రాలు కొనడం, అదేవిధంగా అన్నిట్లో కూడా లాభం కలుగుతూ ఉందన్నమాట. అదేవిధంగా మంచి తీర్థయాత్రలు చేయటం, ఇలాంటివన్నీ కూడా మీకు జరిగే అవకాశం ఈ యొక్క మాసంలో ఉంది. ఏదైనప్పటికీ కొంతమందికి అష్టమ శని ప్రభావం చేత అనేక రకమైన రోగాలు, అనేకమైన రుగ్మతలు జరగడం, రావటం, మానసిక వ్యధ, ఉద్యోగం ఆటంకాలు ఇవన్నీ కలుగుతూ ఉన్నాయి. మీ ఇంటి ముందు అందరిలో కూడా సుఖ సంతోషాలు కలుగుతాయి. సుఖ అంటే బంధువుల పరంగా అందరి పరంగా మీకు అంతా అనుకూలత సూచిస్తూ ఉందన్నమాట. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ధనపరంగా ధనలాభం, అదేవిధంగా అన్నిట్లో కూడా ద్రవ్య లాభం సూచిస్తుంది. ధన కనక వస్తువాహన అన్నిట్లో కూడా సిద్ధి కలుగుతుంది. అయితే ఏళ్ళనాటి శని, అష్టమ శని కొన్ని ప్రభావాలు ఉంటాయి. కానీ వీరికి అష్టమ శని ప్రభావం చేత కొన్ని ఆటంకాలు కలుగుతున్నాయి. ఈ ఆటంకాలన్నింటిలో కూడా నివృత్తి కలగటానికి మరి శనికి తైలాభిషేకం చేస్తూ ఉండండి. శనివారం శనివారం మీకు అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. ఇప్పుడు అన్నిట్లో కూడా అనుకూలత సూచిస్తూ ఉంది. ఎవరికైనా మానసిక వ్యధ ఖచ్చితంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఖచ్చితంగా మానసిక వ్యధ ఉంటుంది. దానికి కారణం ఏంటంటే వాళ్ళు లోపల ఒకటి బయటకు నటించడం, ఇదేది చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు. కొంతమందికి మంచి జరుగుతుంది, కొంతమందికి మానసిక వ్యధ జరుగుతుంది. కాబట్టి మానసికంగా బాధ కలగాలి, తగ్గాలి. ఎందుకయ్యా అంటే అది తగ్గి సుఖ సంతోషాలతో ఉండాలంటే ఈ యొక్క శ్రీ ఎప్పుడు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి, అదేవిధంగా ఈశ్వర ఆరాధన చేయండి, అన్నిట్లో కూడా విజయం సాధించండి. ఈ యొక్క అష్టమ శనికి నువ్వుల నూనెతో శనికి తైలాభిషేకం చేసుకుంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. వీరికి అష్టమ శని ప్రభావం తగ్గి సుఖ సంతోషాలతో ఉండి ఆయురారోగ్య ఇష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Sai Sharma Dattananda. దయచేసి వీడియో మొత్తం వరకు చూసి కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పది మందికి తెలియచేయండి. అందరికీ కూడా మనం ఈ యొక్క జాతక పరంగా అన్ని విధాలుగా తెలియచేద్దాం.